మన ప్రకృతి సంపద ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం మెదక్ జిల్లా వెల్దుర్తి దగ్గరికి రావడం జరిగింది. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం ఈ ప్రాంతంలో ఒక పల్లెటూరులో ఒక తండాలో బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. వారికి మంచి నీళ్లు పడ్డాయి కాబట్టి వారి రైతులందరినీ మీకు ఒకసారి పరిచయం చేస్తాను. వారికి ఏ విధంగా నీళ్లు పడినాయి వాళ్ళతోటి ఒకసారి మాట్లాడదాం, మీకు కూడా తెలుస్తుంది మేము వ్యవసాయ క్షేత్రంలో ఏ విధంగా ఈ ఫీల్డ్ వర్క్ చేస్తున్నాము, మాకు ఏ విధంగా అయితే మంచి రేటింగ్ ఉందో చూడండి. మీరు కూడా రైతుల మాటలలో మీరు వింటే బాగుంటుంది కదా. మమ్మల్ని నమ్మకుండా వీడియోలలో చూసి వీడు చెప్పడం అంతా నిజమా అబద్ధమా తెలుసుకోవాలి కదా. కాబట్టి సాధ్యమైనంత వరకు మేము బోర్ల దగ్గర ఉంటాము. బోర్ల దగ్గర లేని పక్షాన రైతులు వాళ్ళు సక్సెస్ అయినప్పుడు వాళ్ళే ఫోన్ చేస్తుంటారు. కాబట్టి ఈ మేము ఉండే ఏరియా మొత్తం అంతా ఎడారి ప్రాంతం. ఒకసారి చూడండి, ఇట్లా ఈ కొద్దిగా మందం మాత్రం వరిచేన్లు ఉన్నాయి. అక్కడంతా అలా చూసినట్టయితే మొత్తం ఎడారి ఉంది. ఈ ప్రాంతంలో చాలా వాటికి వీళ్ళు ఒక 10-12 బోర్లు వేశారు, ఫెయిల్ అయినాయంట. అయితే మనము రావడం జరిగింది, నన్ను పిలిచారు, పిలిస్తే వచ్చి చూపించాను. కాబట్టి మంచిగా బోర్లు సక్సెస్ కావడం జరిగింది. కాబట్టి వాళ్ళు మంచి ఆనందంలో ఉన్నారు. వాళ్ళు మళ్ళీ ఎందుకు పిలిచారు, వాళ్ళ ఊరికి ఎందుకు రావడం జరిగిందంటే వాళ్ళ చుట్టాలకి వేరే వాళ్ళకి ఇంకా పాయింట్ పెట్టాలన్నా వస్తావా అంటే వస్తా అని చెప్పేసి వాళ్ళకి మాట వేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు బోరు వేసిన 3 రోజులు 4 రోజులలోనే మళ్ళీ నన్ను పిలిచారు. వాళ్ళకి సక్సెస్ అయింది కదా, వాళ్ళు కూడా వేసుకుంటారు. వరిచేను మొత్తం పుట్టకొచ్చింది, వరిచేను మొత్తం పాడైతుందన్న, ఊరిలో నీళ్లు లేవు. అగో ఎలా ఎండిపోయిందో చూడండి ఒకసారి. వరిచేను మొత్తం అట్లా నీళ్లు లేక బీటలు బారిపోతుంది. లోపల మధ్యలో చేనులో చూసినట్టయితే నీళ్లు లేక అల్లాడిపోతున్నారు. కాబట్టి వారికి బోర్ పాయింట్ చూపిద్దామని మేము వచ్చాము. కాబట్టి పాత రైతు మన దగ్గర ఉన్నాడు, అతని పొలం ఇది. అతనితో కూడా ఒకసారి మాట్లాడతాను, మీరు అందరు చూడండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసినట్లయితే 10 మందికి తెలుస్తుంది. కాబట్టి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి నేను ఫోన్ ద్వారా కానీ డైరెక్ట్ వెళ్ళి కలవడం ద్వారా కానీ అందరికి సాయం చేస్తానని నేను ఖచ్చితంగా మాట ఇస్తూ ప్రతి ఒక్కరికి ఇప్పుడు మనం ఈ రైతు మాటల్లో తెలుసుకుందాం. రండి చూద్దాం, రైతును ఒకసారి పిలుద్దాం, మాట్లాడదాం రండి.
మన ప్రకృతి సంపద ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం మెదక్ జిల్లా రావడం జరిగింది. మెదక్ జిల్లాలో నేను ఈ పంట పొలంలో వరిచేను ఎండిపోవడం జరిగింది. ఈ వరిచేనులో ఒక బోర్ పాయింట్ పెట్టాము. ఆ బోర్ పాయింట్ గురించి ఇక్కడ రైతు దగ్గరకు వచ్చాం. గత 3-4 రోజుల క్రితం బోర్ పాయింట్ పెట్టాము. బోర్ వేసుకున్నారు. ఎంత లోపల నీళ్లు పడ్డాయి, ఏ విధంగా పడినాయి నీళ్లు, ఎన్ని నీళ్లు వస్తున్నాయి అని చెప్పేసి ప్రతి ఒక్కటి రైతు దగ్గర తెలుసుకుందాము. రైతు మాటల్లోనే వినండి. వాళ్ళ ఊరు, అతని పేరు మొత్తం అందరికి పరిచయం చేస్తాను. మన యొక్క ఛానల్ నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. మీకు ఉపయోగపడకపోయినా కూడా ఇతరులకు ఉపయోగపడుతుంది కాబట్టి మీ స్నేహితులు, బంధువులు ఎవరున్నా కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన బెల్ ఐకాన్ మీద తప్పకుండా టచ్ చేయమని నేను కోరుకుంటూ వీడియోను స్టార్ట్ చేస్తున్నాము. ఒకసారి చూద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరేం పేరు సార్?
దేవేందర్,
దేవేందర్. దేవేందర్ గారు, ఏ ఊరండి మీది?
ఉప్లింగపూర్, వెల్దుర్తి మండల్, జిల్లా మెదక్.
ఉప్లింగాపూర్, వెల్దుర్తి మండలం, మెదక్ జిల్లా.
జిల్లా మెదక్.
మీరు ఎన్ని ఎకరాలు వేసారండి వరిచేను?
5 ఎకరాలు వేసినాం.
5 ఎకరాల వరిచేను వేసినారు. 5 ఎకరాలు వేస్తే ఇప్పుడు నీళ్ళు ఎన్ని బోర్లు ఉన్నాయి మీకు?
4-5 పొక్కలు ఉన్నాయి కానీ ఎవి పోవడం లేదు. ఇప్పుడు పంటలు ఎండిపోతున్నాయని దీన్ని చూసినాం, చూపించినాం, బోరేపించినాం.
అదే మేము చూసాం కదండి. మమ్మల్ని ఎట్లా మీరు, మేము మా ద్వారా మీకు బోర్లు పడతాయని మీరు ఏ విధంగా అనుకున్నారు? మీరు ఎట్లా ప్రజలకి ఏం సందేశం ఇవ్వాలనుకున్నారు? ఒకసారి కొద్దిగా చెప్పండి సార్. మీ ద్వారా కూడా అందరికి తెలుస్తుంది కదా.
అదే
మనకి జరిగిన మంచి 10 మందికి తెలియాలి కాబట్టి ఇది ఎండాకాలం, మంచి ఎండాకాలం, మార్చి నెల కాబట్టి ఒక్కసారి ఇక్కడ ఉండండి. మీ బోర్ను చూసుకుంటూ మన వాళ్ళందరికీ కూడా ఒకసారి చెప్పండి, తెలుస్తుంది.
యూట్యూబ్ ద్వారా చూసిన అన్న.
అది చెప్పండి ఒకసారి. మీరు ఏంది, మీ ఊరు, మీ ఫాదర్, ఇట్లా ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఏ విధంగా జరిగిందో సిచ్యువేషన్ మొత్తం ఒక్కసారి చెప్పండి. ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
అదే అదే బోర్లు ఎండిపోతే మరి బోర్ చూపిద్దామా, వీళ్ళ వాళ్ళని అడుగుడేందని యూట్యూబ్లో కొట్టి చూస్తే యూట్యూబ్లో అన్న ఇట్లా ఛాలెంజ్ చేయడం, నేను వాటర్ తీస్తా కన్ఫర్మ్ చేస్తా అనేది చెప్పడం జరిగింది. వీడియో చూస్తే అన్న నెంబర్ పెట్టిర్రు. ఆ నెంబర్ ద్వారా నేను అన్న కాంటాక్ట్ అయ్యి అన్నని పిలవడం జరిగింది. చూసిండు, వాటర్ పడ్డాయి, సంతోషం.
ఎన్ని పాయింట్లు చూసాం సార్ మేము? ఒకసారి చెప్పండి, మీరు ఎన్ని పాయింట్లు వేసుకున్నారు?
2-3 పాయింట్లు పెట్టిండు. ఇదైతే ఫస్ట్ వేసుకోమంటే దీన్ని వేసుకున్నాం, వాటర్ పడ్డాయి.
వాటర్ పడినాయి కదా, ఇక్కడ ఉంది కదా బోర్, అందరు చూస్తున్నారు కదండి, ఇక్కడ బోర్ ఉంది. మనం వాటర్ వచ్చేసి వీళ్ళు బావిలో ఒక కాంపౌండ్ లాగా తీసుకొని అక్కడ స్టోరేజ్ కోసం వాటర్ పెట్టుకొని, ఇంత చైన్ పెద్దగా ఉంది కాబట్టి మొత్తం నీళ్లు నడుపుకుంటూ అక్కడ పెట్టుకోవడం జరిగింది. కాంపౌండ్ దగ్గర చూపిస్తాము. బోరు ఇక్కడ ఉంది కదా, బోరు దగ్గర నుంచి మనం ఇప్పుడు అక్కడ వెళ్దాం. ఇగో చేను అంతా ఎండిపోయింది. గత 2 రోజుల క్రితమే బోర్ వేశారు. ఇగో బోర్ బండి కూడా ఇట్లే చేనులో రావడం జరిగింది. మంచి వరి చేనులో దిగి నేను బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. కాబట్టి ఇంకా మీ క్షేమంగా మీరు అందరు మంచిగా ఉండాలి సార్. మీలాగా అందరు మంచిగా ప్రతి ఒక్కరికి మేలు జరగాలని మేము కోరుకుంటున్నాము. మీకు ఎప్పటికి కూడా ఏమైనా సందేహాలు ఉంటే మాకు ఎప్పుడైనా ఫోన్ చేయండి, మా నెంబర్ అదే ఉంటుంది. కాబట్టి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మీరు మాకు ఫోన్ చేయొచ్చు. బోర్కి సంబంధించి ఏ విషయాలైనా సరే మాకు ఫోన్ చేయండి, మేము ఎప్పటికి కూడా మీకు సహకరిస్తామని నేను కోరుకుంటున్నాను. రైతులకి గొప్ప సందేశం ఇచ్చినందుకు కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు పంటలు మంచిగా క్షేమంగా ఉండి మీరు కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఎప్పుడైనా ఏమైనా సందేహాలు ఉంటే మాకు ఫోన్ చేయొచ్చండి. ధన్యవాదాలు సార్. ఫోటోలు తీసుకున్నాను. సో ఇందాక ఇప్పుడు బోర్ చూపించాం కదా ప్రతి ఒక్కరికి. బోర్ ఎక్కడైతే మన రైతు వేసుకున్నాడో అక్కడ చూపించాం కదా. అక్కడ నుంచి కొద్దిగా దూరంలో ఒక 100 ఫీట్ల దూరంలో వచ్చేసి ఇక్కడ కాంపౌండ్ లాగా ఒక బావి ఉంది. ఇక్కడ బావిలోకి నీళ్లు పెట్టుకున్నారు. ఇగో 2.5 ఇంచు పైపు నిండా నీళ్లు కొడుతుంది కాబట్టి అక్కడ వరకు కొడుతుంది కాబట్టి 3 ఇంచుల నీళ్లు ఉన్నాయి. తప్పకుండా ఇవి 3 ఇంచుల నీళ్లు ఉన్నాయి. నీళ్లు కూడా తాగడానికి మంచి స్వచ్ఛమైన నీళ్లు, ఎలాంటి కలుషితమైన నీరు కాదు కాబట్టి భూగర్భం నుంచి వచ్చిన వాటర్ కాబట్టి మనం మంచిగా తాగొచ్చు. మాకు ఎంతో ఆనందం వేసింది. వాళ్ళు ఒక బోర్ వేసినారు. ఆ బోర్లో పొలం చూస్తే ఎక్కువ ఉందన్న, ఈ బోర్లో నీళ్లు ఇంకా కొద్దిగా తగ్గుతాయి, మాకు పొలానికి పెట్టుకోవడానికి తగ్గుతాయి కాబట్టి మళ్ళీ ఒకసారి వచ్చి ఇంకొక పాయింట్ చూపించండి అని చెప్పేసి మళ్ళీ ఒక 4 రోజుల తర్వాత పిలిచాడు. కాబట్టి అదేవిధంగా మీకు ఈ పడిన బోరు చూపించి వాళ్ళ కొత్త పాయింట్ చూపించడానికి వచ్చాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి వీడియోలు 10 మందికి పంచండి, అప్పుడు అందరికీ తెలియడం జరుగుతుంది. మీ అందరి శ్రేయస్సు కోసమే నేను ఇంత దూరం వచ్చి హైదరాబాద్ నుంచి 148 కిలోమీటర్లు ఇక్కడ వచ్చి ఈ గ్రామంలో మళ్ళీ మేము వెళ్ళడానికి 148 కిలోమీటర్లు అవుతుంది. కాబట్టి వాళ్ళ శ్రేయస్సు కోసం మేము ఇంత దూరం వచ్చాం. మేము డబ్బులు ఇస్తారు, డబ్బుల కోసం ఆశపడి కాదండి. ఆ డబ్బులు మాకు ఎలాంటి కూడా మా ఖర్చుల మందం మాకు రోజు తిరగడానికే సరిపోతున్నాయి. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ఎక్కువ డిమాండ్ చేసే వాళ్ళం కాదు. కాబట్టి మీ యొక్క శ్రేయస్సును కోరుకునే వాళ్ళమే. దయచేసి మనం ఎంతో వృధా ఖర్చులు చేస్తుంటాం. అలాంటి వృధా ఖర్చులు అన్నీ అరికట్టి ఇలా మంచినీళ్ళని రక్షించుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి సందేశాన్ని తెలియజేస్తారని కోరుకుంటూ మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేస్తారని కోరుకుంటూ ఇంతటితో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.